సో అందరికీ నమస్తే అన్న. తొందరలో మనకు స్కూల్ ఓపెన్ అవుతున్నాయి. చిన్నపిల్లల బట్టలు రోజు ఉతకాలంటే ఇంట్లో ఆడోళ్ళు బరువు పడుతుంటారు. సో వాళ్ళ కోసం మన పులివెందులోని పార్నపల్లి రింగ్ రోడ్ దగ్గర ఉన్న దేవి ఎలక్ట్రానిక్ వాళ్ళు మూడు వాషింగ్ మిషన్ కంపెనీలు అయితే తెచ్చారు. సో మూడు వెరైటీలు ఉన్నాయి. వీటి వల్ల మనకు ఎటువంటి యూజ్ ఉంటుంది, అతి తక్కువ సమయంలో ఎక్కువ బట్టలు మంచి క్వాలిటీతో ఎలా వాష్ చేస్తాయి అనేది ఇప్పుడు మన అతను చెప్తాడు. చెప్పున్నా
వాషింగ్ మిషన్ అండి ఇది సెమీ ఆటోమేటిక్. ట్యాంక్ లేని వాళ్ళకి ఇది ఎలాగంటే గిన ఎలా ఉపయోగపడుతుంది అంటే మన బిందెలతో అయినా వాటర్ పోసుకోవచ్చు, లేదు అంటే అయినా దీంతో నుంచి బట్టలు తీసి దీంతో అయినా వాష్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఒకవేళ ట్యాంకీ ఉన్న వాళ్ళకి కానీ లేదా వీధి కుళాయి ఉన్న వాళ్ళకి కానీ వాష్ చేసుకోవచ్చు. ఇది సెమీ ఆటోమేటిక్ టైప్ వస్తుంది. దీనికి వచ్చేసి మామూలుగా మనకి ఈ వాషింగ్ మిషన్ కొన్న వారికి మామూలుగా ఐదు వేల రూపాయల ప్రొజెక్టర్ అనేది మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఇస్తారండి.
అన్న, దీని యొక్క స్పెషల్ ఏంటినా?
ఇది L G washing machine latest model అనమాట. ఇప్పుడు లేటెస్ట్గా లాంచ్ అయింది. దీంతో వచ్చి ఎలాగంటే గిన మామూలుగా అన్ని వాషింగ్ మిషన్లో ట్యాంకీ నీళ్ళు తీసుకుంటుంది. దీంతో ఎలాగంటే గిన మామూలుగా కూల్ వాటర్ ఇచ్చామంటే వేడి నీళ్ళుగా మార్చుకొని ఉతుకుతుంది. వేడి నీళ్ళు ఎందుకు అవసరం అని అంటే గిన మామూలుగా మనకి చిన్నపిల్లల బట్టలు కానీ జ్వరం వచ్చిన వాళ్ళ బట్టలు కానీ దానిలో వాష్ చేస్తానికి వేడి నీళ్ళు అనేది యూజ్ చేస్తాం అనమాట. ప్లస్ ఇంకొకటి ఏమంటే దీని లోపల అంతా స్టెయిన్లెస్ స్టీల్ ట్యాంక్ వస్తుంది. ఈ స్టెయిన్లెస్ స్టీల్ ట్యాంక్ ఉండడం వల్ల మనకి బాడీ అనేది రస్ట్ పట్టదు.
ఓకే
ప్లస్ ఇంకోటి ఏమంటే వాషింగ్ కూడా మనకి ప్యూర్గా ఉంటుంది. ఆ టైప్ వస్తుంది అన్న ఇది.
ఓకే ఓకే ఇంకే మార్కులు ఏదో అన్నారు
ఇంకి మరకలు కానీ ఆయిల్ మరకలు కానీ ప్లస్ మొత్తం మొత్తం అన్నిటికీ క్లీన్ చేసుకోవచ్చు అనమాట.
అన్న. ఇది నా దీని యొక్క ప్రత్యేకత ఏంటి?
అన్న ఇది ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్. ఇది ఫ్రంట్ లోడ్ అంటే ఎలాగంటే మామూలుగా చల్లనీళ్ళు ఇచ్చామంటే వేడి నీళ్ళుగా మార్చుకొని ఉతుకుతుంది. అంటే మీరు అన్నట్టు చెప్పొచ్చు, ఇది వేడి నీళ్ళు వస్తుంది, ఇది వేడి నీళ్ళు వస్తుంది అని చెప్పి. ఇది ఎలాగంటే మామూలుగా దోబీ వాష్ టైప్ వాషింగ్ వస్తుంది. దోబీ వాష్ ఎలాగంటే మనం చాకులలో బట్టలు ఉడకబెట్టి నానబెట్టి బండకేసి కొట్టి వాష్ చేస్తారు కదా, ఆ టైప్ వాషింగ్ అనేది దీంతో వస్తుంది అన్న. అది దీంతో ఎలాగంటే మామూలుగా మనకి ఖద్దరు బట్టలు కానీ జీన్స్ బట్టలు కానీ అవన్నీ వాషింగ్ కూడా పూర్తిగా ఉంటుంది. ఇది లేటెస్ట్గా సామ్సంగ్ వాషింగ్ మిషన్ అన్న. అది ఫ్రంట్ డోర్ అంటే ఇది ఈ టైప్ డోర్ అనేది ఓపెన్ అవుతుంది.
ఓకే, ఇక్కడ అంటే ఫ్రంట్ లో అంటే ఫ్రంట్ ఓపెన్ అవుతుందా?
ఈ టైప్ డోర్ అవుతుంది.
ఓకే
మనం క్లాత్స్ అనేది ఇక్కడ తీసుకుని ఇక్కడ వేసుకోవాలన్నమాట. మీరు అడగచ్చు మళ్ళీ ఫ్రంట్ డోర్లో మనకి వేడి నీళ్ళు వస్తున్నాయి మళ్ళీ పిల్లలకి ఇబ్బంది కదా అని అంటారు. పిల్లలు దీంతో ఎలాగంటే గిన మామూలుగా ఒకసారి వాషింగ్ ప్రోగ్రామ్ రన్ అయిందంటే గిన లాక్ అనేది ఓపెన్ కాదు. మొత్తం వాష్ డ్రై మొత్తం అంతా అయిపోయిన తర్వాత లాక్ అనేది ఓపెన్ అవుతుంది. ఇది లేటెస్ట్ మోడల్ ట్వెల్వ్ కేజెస్ ఉంది. దీంతో స్టార్టింగ్ వచ్చేసి సెవెన్ కేజెస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట.
ఓకే ఇది
ఇది వచ్చేసి top load washing machine. Top load washing machine కూడా మనకి స్టార్టింగ్ వచ్చేసి సెవెన్ కేజెస్ నుంచి స్టార్ట్ అవుతుంది. సెవెన్ కేజెస్ నుంచి ట్వెల్వ్ కేజెస్ థర్టీన్ కేజెస్ వరకు ఉంటుంది అనమాట. ఇది సెమీ ఆటోమేటిక్.
ఓకే ఇది
సెమీ ఆటోమేటిక్ అంటే మాన్యువల్ అనమాట. ఇది కూడా మనకి సెవెన్ పాయింట్ ఫైవ్ కేజెస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
Okay ఓకే సో ఫ్రెండ్స్ చూసినారు కదా, స్కూల్ ఓపెన్ అయినప్పుడు మీరు బట్టలు ఉతకడానికి బరువు పడతా ఉంటే కనుక మన పులివెందులోని పార్నపల్లి రింగ్ రోడ్ దగ్గర ఉన్న దేవి ఎలక్ట్రానిక్ హోమ్ నీడ్స్కి వస్తే కనుక మూడు రకాలు అయితే ఉన్నాయి.
twelve kgs thirteen kgs అట్లా.
సో మనకు అందుబాటు రేట్లో అందుబాటు ధరలలోనే ఉంటాయి, మంచిగా వర్క్ అవుతాయి. సో మీరు ఆన్లైన్లో కొంటే దాంట్లో గ్యారంటీ వారంటీలు ఏమి ఉండవు. మన షాప్ దగ్గర కొంటే కనుక ఎన్ని ఇయర్స్ ఉంటుంది అన్న వారంటీ?
సెమీ ఆటోమేటిక్ అయితే ఫైవ్ ఇయర్స్ వస్తుంది. ఆటోమేటిక్ వచ్చి టెన్ ఇయర్స్ వస్తుంది. ఇది ఫ్రంట్ లోడ్ వచ్చేసి మనకి ట్వంటీ ఇయర్స్ వారంటీ వస్తుంది. Two years full warranty వస్తుంది.
so
రిమైనింగ్ టెన్ ట్వంటీ ఇయర్స్ వచ్చి మోటార్ వారంటీ వస్తుంది.
సో చూసినారు కదా, మన షాప్లో కొంటే వీళ్ళే వారంటీ ఇస్తారు. మీరు ఆన్లైన్లో కొంటే ఎక్కడికి వెళ్ళి అడగాలో ఎవరికి తెలియదు. ఓకేనా? ఇవి కావాలనుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చేసి విజిట్ చేసి వీటిని మీ సొంతం చేసుకోండి. Okay, thank you, bye.